రామోజీ ఫిలింసిటీలో దీపావళి కార్నివాల్ సంబరాలు అలరిస్తున్నాయి. భారీగా తరలివస్తున్న సందర్శకులు సరదా ప్రపంచంలో విహరిస్తూ సంతోషంగా గడుపుతున్నారు. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశాల్లోని పలు ప్రాంతాల నుంచి పర్యాటకులు ఫిలిం సిటీకి తరలివస్తున్నారు. చిత్రపురిలోని వింతలు, ప్రత్యేక ప్రదర్శనలు అందరినీ అలరిస్తున్నాయి. సంగీత జోరు, నృత్యాల హోర్లో సందర్శకులు సేద తీరుతున్నారు. ప్రపంచానికే రామోజీ ఫిలిం సిటీ తలమానికమంటూ కొనియాడుతున్నారు. మళ్లీ మళ్లీ చూడాల్సిన ప్రదేశమని చెప్తున్నారు.
ఖమ్మం గోర్కే పబ్లిక్ స్కూల్ నుంచి వచ్చాను. మేము ఇక్కడ చాలా చూసాము, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ఫుల్ బర్డ్స్. మాకు యూసెస్ ఏంటిదంటే మేము వరల్డ్లో చూడలేని బర్డ్స్ అన్నీ ఇక్కడ చూసాము.
ఫిలిం ఇండస్ట్రీ వరల్డ్లోనే బెస్ట్. అది కూడా మన కంట్రీలో ఉండడం నాకు ఇంకా చాలా రెస్పెక్ట్గా ఫీల్ అవుతున్నాను. ఎన్విరాన్మెంట్ కూడా చాలా పీస్ఫుల్గా, నేచర్ కూడా చాలా బాగుంది.
ఇది చాలా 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 బాగుందండి. చాలా ఎంజాయ్ చేసాం మేము. రైడ్స్ అవంతా ఫిల్మ్ సిటీ బాగా చూసాం. చాలా ప్లేసెస్ మళ్ళీ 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 రావాలని ఉంది.
Are amazing. ఇది ఒకటేసారి కాదు, లాస్ట్ టైం కూడా మేము రామోజీ ఫిల్మ్ సిటీకే వచ్చాము. ఈసారి కూడా మా పిల్లల్ని రామోజీ ఫిల్మ్కి తీసుకొచ్చాము. చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ మళ్ళీ మేము రామోజీ ఫిల్మ్ సిటీకి వస్తాము.
We enjoy lot here really. ఇప్పటికో వెళ్ళ అనిపించలేము, ఇక్కడి నుంచి ఇంకా ఉండాలి ఉండాలి అనిపిస్తుంది.
అమెరికాలో అంత దూరం వెళ్ళి చూడలేకపోయినా కానీ ఇక్కడ పిల్లలు సోషల్ పరంగా జాగ్రఫీ, హిస్టరీ, ఎకనామికల్ మొత్తం చూడటానికి చాలా ఎంతో అందంగా కళ్ళకు కట్టినట్లుగా కనిపిస్తున్నాయి.
స్వర్గం ఎక్కడుందో ఏమో తెలియదు, నరకం ఎక్కడుందో ఏమో తెలియదు, కానీ రామోజీ ఫిలిం సిటీలో మాత్రం ఆ స్వర్గం అనేది అద్భుతంగా కళ్ళకు అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది.
యాక్చువల్లీ మనము చూసినట్టయితే ఎర్త్లో 7 wonders, but we can say Ramoji Film City is the 8th wonder. We are feeling a very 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 happy here.
చూసారుగా, రామోజీ ఫిలిం సిటీలో దివాళీ ఫెస్టివ్ సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. పిల్లలు పెద్దలు ఇలా ఒక్కరేమిటి పెద్ద ఎత్తున సందర్శకులు తరలివచ్చి సంతోషాల సంబరాల్లో తేలియాడుతున్నారు. రైడ్స్, షోస్, రెయిన్ డాన్సెస్ ఇలా ఒక్కటేమిటి ఈ సరదాల సంబరాలకు అంతే లేదు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు రండి, ఈ వినోదాల వల్లరిలో విహరించండి. కెమెరామెన్ విజయ్ కుమార్తో నరేష్, రామోజీ ఫిలిం సిటీ.